మహాభారతంలో పాండవ మధ్యముడు అర్జునుడు. మహాభారత ఇతిహాసంలో ఇంద్రదేవేంద్రుడు అంశ అంటే అవతారమని అర్థం. అస్త్రవిద్యలో తిరుగులేని వీరుడు అర్జునుడు. పాండురాజు సంతానం, కుంతికి ఇంద్రుడికి కలిగిన సంతానం అర్జునుడు. పాండురాజు మొదటి భార్య అయిన kunthi devi ద్వారా సంతానం కలగలేదు. కుంతీదేవికి చిన్నతనంలో దుర్వాస మహాముని నుంచి ఒక వరాన్ని పొంది ఉంటుంది. ఈ వరం ప్రకారం ఆమెకు ఇష్టమైన దేవతలను ప్రార్థించడం ద్వారా సంతానం కలుగుతుంది. kunthi devi మొదట యమధర్మరాజును ప్రార్థించింది, యుధిష్ఠిరుడు జన్మించాడు. వాయుదేవుని ప్రార్థించింది, భీముడు జన్మించాడు. చివరగా దేవేంద్రుని ప్రార్థించింది, అర్జునుడు జన్మించాడు. అలాగే kunthi devi ఆ మంత్రం ఉపదేశించి ఒకసారి మాత్రమే పనిచేస్తుంది. నీకు ఎవరు కావాలో కోరుకోమనగా ఆవిడ తెలివిగా ఒకే మంత్రాన్ని ఇద్దరు జన్మించేలా దేవ వైద్యులైన అశ్విని దేవతలను ప్రార్థించి ఇద్దరు పిల్లలను పొందింది. ఇలా పంచ పాండవుల జననం జరిగింది. మహాభారతం అర్జునుని సంపూర్ణ వ్యక్తిత్వం కలవానిగాను, ఆరోగ్యకరమైన, దృఢమైన, అందమైన శరీరం, ఆరోగ్యకరమైన మనసు కలవానిగాను, ప్రతి తల్లిదండ్రి, ప్రతి భార్య, ప్రతి స్నేహితుడు గొప్పగా చెప్పుకోగల వ్యక్తిత్వం ఉన్నవానిగాను అభివర్ణించింది. మొత్తం నలుగురిని వివాహమాడాడు అర్జునుడు. స్నేహితులతో కూడా చాలా మంచిగా వ్యవహరించేవాడు. గొప్ప వీరుడైన సాత్యకి అర్జునుడికి మంచి స్నేహితుడు. తన బావ అయిన శ్రీకృష్ణునితో జీవితాంతం మంచి సంబంధాన్ని కొనసాగించాడు అర్జునుడు. కొంచెం మృదు స్వభావి, మంచి ఆలోచనాపరుడు కూడా. అందుకనే మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు అతనికి గీత బోధించవలసి వచ్చింది. అర్జునుడికి యోధుడిగానే గొప్ప పేరు. దీనికి పునాది లేత వయసులోనే పడింది. ద్రోణాచార్యుని దగ్గర విలువిద్య నేర్చుకున్నాడు అర్జునుడు. చిన్నప్పుడు అత్యుత్తమ విద్యార్థి. paandavulu తమ ఉమ్మడి భార్య అయిన ద్రౌపది సంసార జీవనం కొనసాగించడానికి కొన్ని విధి నియమాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ నియమాల ప్రకారం ఒకరు ద్రౌపదితో ఏకాంతంగా ఉన్నప్పుడు మరొకరు వారి ఏకాంతానికి భంగం కలిగించరాదు. ఇలా భంగం కలిగించిన వారికి ఏడాది పాటు బహిష్కరణ శిక్ష విధిస్తారు. paandavulu ఇంద్రప్రస్థానాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఒకసారి ఒక బ్రాహ్మణుడు అర్జుని సహాయాన్ని అభ్యర్థించాడు. అతని పశు సంపదను ఎవరో దొంగల ముఠ తీసుకెళ్లారని, వారి నుంచి తన పశు సంపదను కాపాడమని అర్జునుడిని వేడుకున్నాడు. కానీ అర్జుని యొక్క ఆయుధ సామాగ్రి మొత్తం ద్రౌపది, యుధిష్ఠిరుడు ఏకాంతంగా ఉన్న గదిలో ఉండిపోయినందున వారికి భంగం కలిగించడం నియమాలకు వ్యతిరేకం కనుక సందిగ్ధంలో పడ్డాడు అర్జునుడు. కానీ సహాయార్థం వచ్చిన బ్రాహ్మణోత్తముని తిప్పి పంపడం క్షత్రియ ధర్మం కాదు కాబట్టి ఆ శిక్ష గురించి జంకకుండా వారున్న గదిలోకి వెళ్లి ఆయుధాలు తీసుకుని పశువులను దొంగలించిన వారి కోసం వెళ్ళాడు అర్జునుడు. ఆ పని పూర్తయిన వెంటనే ధర్మరాజు ద్రౌపదితో సహా కుటుంబం మొత్తం వారిస్తున్న ఒక సంవత్సరం పాటు తనకు తానే బహిష్కరణ విధించుకున్నాడు అర్జునుడు. అజ్ఞాతవాసంలో అర్జునుడు తనను ఎవరూ గుర్తుపట్టకుండా బృహన్నల వేషం ధరించాడు. అరణ్యవాసం విధించిన 5 సంవత్సరములలో హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు అర్జునుడు. మహాభారత సంగ్రామంలో అర్జునిది చాలా కీలకమైన పాత్ర. యుద్ధరంగంలో నిలిచిన తన బంధువులను, హితులను, సన్నిహితులను చూసి అర్జునుడు మొదట యుద్ధం చేయనని వెనకడుగు వేస్తాడు. కానీ రథసారథి అయిన తన బావైన శ్రీకృష్ణుడు కర్తవ్యాన్ని ఉపదేశిస్తాడు అర్జునుడికి. మహాభారత సంగ్రామానంతరం paandavulu హస్తినాపురానికి చేరుకున్నారు. గొప్ప విజయం, కౌరవులకు మద్దతు పలికిన అనేక మంది రాజులను ఓడించడం మొదలైన అనేక కారణాల వల్ల వారు అశ్వమేధ యాగం చేయడానికి సంకల్పించారు. అర్జునుడికి అనేక పేర్లు కలవు. పార్థుడు, జిష్టు, కిరీటి, విజయుడు, కపిధ్వజుడు, సవ్యసాచి, బీభత్సుడు, ఫల్గునుడు, ధనంజయుడు, గాండీవి, శ్వేతవాహనుడు, గూడకేశుడు. ఇలా అనేక పేర్లు అర్జునుడికి కలవు.